అననీయ, టీచర్ హనీ. ఆ పిల్లలందరూ చదువుతూ ఉండగా వారు బుద్ధిగా ఒక్కరే కాలేజీలో పాస్ అవుతాడు. ఆ ఒక్కడు పాస్ అయినందుకు తండ్రికి సంతోషం ఆగలేక చాలా ఖర్చు పెట్టి చక్కని ఫోన్ కొనిస్తాడు. ఫోను కొన్నాక వారి చదువేంటో అప్పుడు అర్థం అవుద్ది. ఫోనులు కొనిన తర్వాత ఫోన్లో ఏమేమి ఉంటాయి? యూట్యూబ్ ఉంటుంది, ఫేస్బుక్ ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఉంటుంది, వాట్సాప్ ఉంటుంది, ఇంకా గేమ్ ఆడటానికి కూడా యాప్లు ఉంటాయి. ఆ పరిస్థితిని బట్టి వారిలో ఉన్నటువంటి యాప్లు, ఆ వారి పేర్లు కార్తీక్, రాజు, సాత్విక్, షడ్రక్, రిత్విక్. వీరు వీరు వచ్చి skit ను ప్రదర్శిస్తారు. మనం సంతోషంగా వీక్షిద్దాం. కాలేజీలోకి స్టూడెంట్స్ బయలుదేరుతున్నారు.
అరే మామ, అది నేను సినిమా చూసేవారా?
రా. ఏ సినిమారా?
అదేరా, ఇరవై రెండులో వచ్చింది కదరా.
అరే చూడలేదురా.
అదేరా, కాంతారా రా.
అరే మర్చిపోయారా, చూద్దాం.
అయ్యో సూపర్ ఉందిరా బాబు, ఇంకో నెల రోజుల దాకా రాదు అది.
సరేరా, తర్వాత చూద్దాం.
సరే మరి కూర్చో, చదువుకుందాం.
టీచర్ వస్తాడు, చదువుకోరా.
అదా.
అరే స్కూల్ అయిపోయింది, అది ఈతలకి వెళ్దామా?
వెళ్దాంరా, ఆనందన్న కూడా పిలుచుకొని.
సరే.
అరే చదువుకోండి రా, టీచర్ వస్తారు.
అరే స్కూల్ అయిపోయిన తర్వాత ఈతలకి వెళ్దామారా?
వెళ్దాం లేరా, ముందు చదువుకో.
సరే. అరే స్కూల్ అయిపోయిన తర్వాత డిమార్ట్కి వెళ్దామా?
సరేరా వెళ్దాం.
అరే టీచర్ వచ్చారు.
Good morning teacher.
Teacher.
Good morning, కూర్చోండి అందరూ.
Thank you teacher.
ఎరా హోంవర్క్ రాశారా అందరూ?
రాసాం టీచర్.
సరే ఇవ్వండి.
అరే నేను రాయలేదురా.
టీచర్ ఇంకో టీచర్.
ఇదిగోండి టీచర్.
అరే రాసావా?
రే రాయలేదురా.
అరే ఏంట్రా మీ మాటలు?
టీచర్ కొడతారా?
హోంవర్క్ రాశారా?
రాసాం టీచర్.
రాయలేదు టీచర్.
నుంచోండి రాయని వాళ్ళు. ఎందుకు రాయలేదురా?
ఆడుకుంటా ఉండిపోయాను టీచర్.
నువ్వురా?
ఊరెళ్ళాను టీచర్.
నువ్వురా?
టీవీ చూస్తా ఉండిపోయింది టీచర్.
నైట్ అన్నం తిన్నారా?
తిన్నాం టీచర్.
అది మర్చిపోరు, హోంవర్క్ చేయటం మాత్రం మర్చిపోతారు. నీళ్ళలోనేండి.
చీరా బాబు, మేము ఎప్పుడు ఇంతే.
అరే రేపటి నుంచి ఎగ్జామ్స్ చదవండి.
Okay
Okay teacher.
Copy కొట్టడానికి అవ్వదు.
teacher.
అరే స్కూల్ అయిపోయింది నా ఈతలకి వెళ్దామా?
రే చదవమంటే ఏంట్రా డిస్కషన్?
వెళ్దాంరా.
చదువు.
అరే ఈ సాయంత్రం వెళ్ళి సినిమా చూద్దామారా?
చదువురా చదువు. ఛీ. రేపు ఎగ్జామ్ సరిగ్గా రాయిపోవాలి చెప్తాం మీ పని. ఎగ్జామ్స్ చదువుకొని రండి సరేనా?
అలాగే teacher.
Class Disperse.
Okay teacher.
Thank you teacher.
ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యి మరలా స్కూల్లో కలుసుకుంటారు.
అరే మామ ఎగ్జామ్కి చదువుకున్నావా?
అరే నేను రాత్రంతా కూర్చొని చదివారా.
నేనైతే సూపర్ చదివాను రా, చించేస్తారా పేపరు.
సరే రా చూద్దాంరా.
దా మరి కూర్చొని చదువుకుందాం, ఇంకో రెండు క్వశ్చన్లు ఎక్స్ట్రా.
ఆ, సరే.
అరే వాళ్ళ నుంచి ఎగ్జామ్స్ గారా నువ్వు చదవాలా నేను చదవలేదురా.
ఏం లేదురా, నీకు వచ్చింది నాకు చెప్పు, నాకు వచ్చింది నేను చెప్తా, ఆట రాసేద్దాం.
సరే. అరే ఏమైనా చదివేవా?
నేను సూపర్ చదివాను రా.
అరే ఈరోజు ఎగ్జామ్స్ అంటే గారు నాకు చూపిస్తారా?
ఏంట్రా? మేమెందుకు చూపిస్తారా?
టీచర్ చెప్పమంటావా ఏంట్రా?
వద్దులే గారా స్లిప్పులు పెట్టుకోవడం బెస్ట్. టీచర్ వచ్చారా?
వచ్చా.
Good morning teacher.
Morning teacher.
Good morning, కూర్చోండి.
Thank you teacher.
Thank you teacher.
అరే వాళ్ళ నుంచి ఎగ్జామ్స్ చదివారా?
చదివాం టీచర్.
చదివాను టీచర్.
అరే చదివేవా?
దూరం దూరంగా కూర్చోండి.
ఓకే టీచర్.
నేను చదివాను రా.
దూరం దూరంగా కూర్చోండి. అరే ఫస్ట్ మీ రోల్ నెంబరు మీ పేరు రాయండి.
అలాగే టీచర్.
అలా మూడు రోజుల నుండి ఎగ్జామ్ రాస్తూ ఉన్నారు.
నీది నువ్వు రాయిరా ఫస్ట్. అందుకే చదవమని చెప్పేది.
బుబ్లు.
రే
టీచర్ టీచర్
రే త్వరగా రాయండి, పేపర్స్ తీసేసుకుంటా, టైం అయిపోతుంది.
అరే లిఖిత్ చూపిరా.
రే మింటూ టీచర్ రైట్.
అరే త్వరగా రాయండి, నేను చెప్తానే ఉన్నా చదవండ్రా అని, ఎవ్వరు వినలా. రిజల్ట్స్ వచ్చిందో చెప్తా మీ పని. ఫైవ్ మినిట్సే ఉంది కానివ్వండి. ఇటీ టైం అయిపోయింది. ఎవరా
Teacher teacher diagram teacher teacher.
Teacher teacher ఒక్క question teacher please teacher.
ఇప్పుడు దాకా ఏం చేసావు రా రాయకుండా?
Teacher please teacher.
Teacher పేరు టీచర్.
ఇందా నుంచి ఏం చేసావురా చెప్తుంటే? రా, ఇవ్వు. ఎగ్జామ్స్ అయిపోయినాయి, నోట్ బుక్స్ అవన్నీ కంప్లీట్ చేసుకుని రండి, సరేనా?
Okay teacher.
తగ్గ టీచర్.
వెళ్ళండి.
అరే మరి ఎగ్జామ్ ఎలా రాశారు రా మీరు?
నువ్వే చెప్పరా.
నేను నేనైతే పెన్తో రాశాను రా.
ఏ ఆపరా నీ జోకులు, నేను అసలు ఒక్క ఎగ్జామ్ సరిగ్గా రాయలా.
ఏంట్రో?
నువ్వేననుకున్నావేంట్రా? నేను నన్ను పాస్ అనుకున్నావేంటి?
సరేలే రా, ఇక రిజల్ట్స్ వచ్చినప్పుడు చూద్దాం.
సరేరా.
రెండు రోజుల తర్వాత మరలా కాలేజీలో కలుస్తారు.
అరే సెలవుల్లో ఎక్కడికి వెళ్ళావురా నువ్వు?
అరే నేను అంబేద్కర్ దగ్గరికి వెళ్ళారా.
అవునా? అరే నేనైతే బందర్ బీచ్కి వెళ్ళాను రా.
నా చెప్పకుండా వెళ్ళిపోయావేంట్రా?
మరి నువ్వు నాకు చెప్పెళ్ళావేంట్రా?
సరేలారా.
నాకు కూర్చో చదువుకుందాం.
కూర్చోరా బాబు, మళ్ళీ టీచర్ వస్తారు.
అరే సెలవులు ఎక్కడికి వెళ్ళారా?
నేను ఏలూరు వెళ్ళాను రా.
సరే కూర్చో.
అరే మీరు సెలవుల్లో ఎక్కడికి వెళ్ళారా?
నువ్వే చెప్పరా.
నేనైతే బందర్ బీచ్కి వెళ్ళాను రా.
అరే నేను ఏలూరు వెళ్ళి చాలా చూసి వచ్చారా.
మరి నీ సంగతి ఏంట్రా?
అరే నేను అంబేద్కర్ని చూసి వచ్చారా.
అరే నేను మర్చిపోయాను రా, ఈరోజు పొద్దున్నే వాట్సాప్లో పెట్టారు రా టీచరు.
ఏం పెట్టారా?
అరే ఈరోజు రిజల్ట్స్ అంట్రా.
అవునా?
నేనైతే అన్నీ పాస్ అయిపోతా.
అరే నేను అసలు ఒక్క ఎగ్జామ్ సరిగ్గా రాయలేదురా. మా నాన్న నన్ను ఒక్కటోడు కొట్టేస్తాడురా.
మీ మీ నాన్నే కాదురా, మా అమ్మ కూడా సాగొట్టేసిద్దరు నన్ను.
మీకెందుకురా, మీరిద్దరు బాగానే రాశారుగా చూసుకుని.
క్లిప్పులు పెట్టావు కదరా.
ఏ ఆపండ్రా, రిజల్ట్స్ వచ్చిందని చూద్దాం.
అరే టీచర్ వచ్చారా?
Good morning teacher.
Good morning teacher.
Good morning, కూర్చోండి.
Thank you teacher.
Thank you teacher.
Holidays బాగా ఎంజాయ్ చేశారా?
Yes teacher.
చేసాం టీచర్.
ఎగ్జామ్స్ బాగా రాసారా?
Yes teacher.
రాసారా బాగా?
రాసాం టీచర్.
సరే, పేపర్స్ ఇస్తా, ఎవరు ఎలా రాసారో చూసుకోండి.
Okay teacher.
Okay teacher.
అయిపోయింది. ఇంటికి వెళ్ళంగానే మా అన్నయ్య నన్ను సావ కొట్టుడు కొట్టేస్తాడు రా బాబు.
అన్నీ పాస్ అయిపోయా చాలు.
అయ్యా నేను ఫెయిల్ అవటం ఏంటి అయ్యా?
అయ్యి మా నాన్న నన్ను చంపేస్తాడు రా అయ్యా.
ఇంటికి వెళ్ళిన తర్వాత బెల్ట్ దాసేస్తే బాగుండ్రా.
రే ఆపుతారా మీ గోల? చదివితే ఏ బాధ ఉండేది కాదుగా. అందరు ఫెయిల్ అయిపోయారు, నిఖిత్ ఒకటే పాస్ అయ్యాడు. అంజు సిగ్గు తెచ్చుకోండిరా. చదవమంటే చదవరు, ఆడుకోవటం, ఫోన్లు చూడటం, టీవీలు చూడటమే సరిపోయింది మీకు.
ఈడు అసలు మా క్లాస్కి ఎందుకు వచ్చాడు రా బాబు?
ఏయ్
ఛీ.
మీకు అన్ని గ్రూప్స్లోనే వస్తాయి, పీడిఎఫ్లు, నోట్స్లు అవన్నీ మీకు ఫోన్స్లోనే వస్తాయి, అర్థమైందా? మీ వాట్సాప్ నంబర్ ఇస్తే మీ అందరికి గ్రూప్ క్రియేట్ చేస్తా, ఓకేనా?
ఓకే టీచర్
ఓకే టీచర్. మా నాన్న దగ్గర ఆల్రెడీ ఫోన్ ఉంది టీచర్, దాంట్లో నుంచి చూస్తున్నాను టీచర్.
సరే, లేని వాళ్ళ గురించి చెప్తున్నా.
టీచర్ మేమందరం మా ఇంట్లో అడిగి చెప్తాం టీచర్.
సరే అడిగి చెప్పండి, ఓకే? Class Disperse.
okay teacher.
అరే మీరు ఫోన్ ఎలా చేస్తారా మరి?
నువ్వే చెప్పరు అది కూడా.
ప్రతిసారి నాకే అసలు పెడతారా? నేను అనుకో వీడు ఎలాగో ఎగ్జామ్ పాస్ అయిపోయాను కదరా, మా నాన్నకి చెప్పాను అనుకో ఫోన్ ఇచ్చేస్తాడు. మరి నీ సంగతి ఏంటి?
మా అన్నయ్య పనికి వెళ్తున్నాడు కదా, అట్ట కొట్ట డీల్ చేసి అడుగుతారా, అలా అంత కాకపోతే ఏడుస్తారా?
మరి నీ సంగతి ఏంట్రా?
అరే మా అక్క అంటే నేను, మా అక్క కంటే నేను చాలా ఇష్టం రా. మా అక్క దగ్గర ఎలాగో రెండు ఫోన్లు ఉన్నాయి, ఆ రెండు ఫోన్లో ఫోన్ తీసుకుని వచ్చేత. నీ సంగతి ఏంట్రా?
నీ సంగతి ఏంట్రా? అరే నేను మా నాన్న అడుగుతారా, మా నాన్న ఇయ్యలేదనుకో ఏడిసి గొలగోల చేస్తారు ఇంట్లో, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతా.
మరి నీ సంగతి ఏంట్రా?
నేను నేను మా అమ్మని రెండు దుమ్ములు దూగుతారా, అంతే ఇప్పించేసిద్ది.
సరే రా చూద్దాం రేపు ఎవరు తెస్తారు ఎవరు తేరు.
సరేరా.
సరేరా
మనం కలుసుకునే చోటుకు వచ్చేద్దాం రా.
సరేరా.
అరే రేపొద్దున్నే ఫోన్ లేకపోతే నా పేరు హర్షనే కాదురా.
అరే రేపు పొద్దున్న నేను ఫోన్ లేకపోతే నా పేరు మార్చుకుంటారా?
సరేలా రా, రేపు ఎవరు చేస్తారు ఎవరు తేరో రేపు చూద్దాం, సరేనా?
మీ ఇద్దరు పేరు మార్చుకుంటే రెడీగా ఉండండి.
సరేరా సరేలేరా బాబీ.
సరేనా?
అలా ఎవరింటికి వాళ్ళు వెళతారు. ఎగ్జామ్లో పాస్ అయిన కుర్రాడు వారి ఇంటికి వెళ్ళినప్పుడు తండ్రి స్పందన, కొడుకు సంతోషం.
నేను ఈ రోజు అన్నీ పాస్ అయిపోయా, మా నాన్న కనుక ఈ మార్కులు చూడాలి సైక్ అయిపోతాడు, దెబ్బకి తాటి చెట్టు ఎక్కేస్తాడు.
ఏ ఏంట్రా ఈరోజు ఇంత ఆనందంగా ఉన్నావు?
నాన్నగారు నేను అన్ని పాస్ అయిపోయాను నాన్నగారు, మా క్లాస్లో ఎవ్వరు ఎవ్వరు పాస్ అవ్వలేదు నాన్నగారు, నేను ఒక్కనే పాస్ అయ్యాను.
అవునా, ఒకసారి చూపి.
ఇదిగో నాన్నగారు.
కంగ్రాచులేషన్స్ రా.
Thank you నాన్నగారు.
అన్- అందరి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని మోసం చేస్తారు, కానీ నువ్వు నా కొడుకు కాబట్టి నన్ను మోసం చేయలా.
అవును నాన్నగారు, మిమ్మల్ని ఎప్పుడు మోసం చేయను నాన్నగారు. అది ఏం నాన్నగారు ఇది?
నీకేరా.
అవునా నాన్నగారు?
ఎంత అనుకున్నా?
ఓ పదో పన్నెండు వేలు అనుకుంటున్నాను నాన్నగారు.
లక్ష రూపాయలు రా.
లక్ష రూపాయల నాన్నగారు?
నీకేరా.
అవునా నాన్నగారు? లవ్ you నాన్నగారు.
సరే, జాగ్రత్తగా వాడుకో.
సరే నాన్నగారు, మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాగా. బా.
ఈసారి బాగా చదివామనుకో డిస్ట్రిక్ట్ లెవెల్లో నువ్వు అనుకోకుండా పెద్ద గిఫ్ట్ ఇస్తా.
ఓకే నాన్నగారు, మీరు అన్నట్టే మేము డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ లెవెల్ ఫస్ట్ వస్తా.
సరే, జాగ్రత్తగా వాడుకో.
ఓకే నాన్నగారు. బా, ఛార్జింగ్ ఫుల్గా ఉంది ఇప్పుడు. అసలు ఇప్పుడు ఒక్కొక్క యాప్ని మామూలుగా చూడకూడదు. బా, ఫస్ట్ యూట్యూబ్ చూద్దాం, సినిమా చూద్దాం. ఆ, ఆ, బోరు కొట్టేస్తుంది. పీడిఎఫ్లు చూద్దాం వాట్సాప్లో. అసలుగే మా టీచర్ గయ్యాలది. ఆ, ఇదిలే ఫేస్బుక్ చూద్దాం. ఇదంతా వద్దు, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూసుకుందాం. బా, బోరు కొట్టేస్తుంది. ఫ్రీ ఫైర్ ఆడదాం ఆగు. అదేంటి అప్పుడే ఛార్జింగ్ అయిపోయింది? ఓరు బాబు, అందుకే ఐఫోన్ కొనకూడదు. వచ్చి తెచ్చా తెచ్చా.
ఎవరి ఫోన్స్ వారు పట్టుకుని వారు ఒక ప్లేస్లో కలుసుకుంటారు కాలేజీలో.
నా ఫోన్ చూస్తే అసలు వాళ్ళందరూ షాక్ అయిపోతారు. అసలుకే నా ఫోన్ వివో, దీని ర్యామ్ తెలిస్తే వాళ్ళందరూ షాక్ అయిపోయి అవాక్ అయిపోతారు. ఏంటి ఇంకా ఎవరు రాలా? చూద్దాం కాసేపు రీల్స్ చూసుకుందాం.
అరే బాబు, అరే బాబు, అసలు ఈ ఫోన్ చూస్తే ఒక్కొక్కడు బేల అయిపోతారు. అసలు ఈ ఫోన్ చూడాలి, ఏంట్రా నువ్వు ఐఫోన్ కొన్నావా అంటారు. మామూలుగా ఉండదు. అరే మావా.
ఏంట్రా?
ఏరా ఫోన్ కొన్నావా?
బా ఈ ఫోన్ చేస్తే ఒక్కొక్కడు కొబ్బరి చెట్టు
ఇంకోరా చూసుకో.
నాకు చూసుకోరా.
ఎక్కేస్తారుగా.
దా కూర్చో.
ఆ ఫోన్ కొన్నావా?
కొన్నావురా.
ఎరా ఏం ఫోన్ కొన్నారా?
నేను రియల్మీ కొన్నాను రా.
ఏదో ఒకసారి చూసిద్దాం.
ఏంట్రా మా అమ్మ చంపేసిద్ది.
ఓ నీ ఫోన్ ఇరు ఒకసారి.
ఏ అంతే.
ఫోన్ చూడు ఒకసారి.
ఏం కంపెనీరా?
రెడ్మీరా.
అందుకే ఎర్రగుందిరా.
ఆ.
కొత్తగా.
కింద పగిలిన పగలదురా అది.
మరి నీ ఫోన్ ఏంట్రా?
నీ ఫోన్ ఏంట్రా?
ఐకి రా వాటర్ ప్రూఫ్ రా.
అవును అవునారా? ఒకసారి చూద్దాం.
ఏమనరా?
సరేలేరా నాదే ఫోను మీ అందరి బేలా ఫోన్ రా నాది ఈ ఫోన్ రా.
సరే ఆపండిలేరా గేమ్ ఆడదామా?
రూమ్ ఆడదారా?
రూమ్ క్రియేట్ చేయరా.
నువ్వు ముందు రిక్వెస్ట్లు పెట్టుకుని ఎలా ఆడతావు? రిక్వెస్ట్ పెట్టరా.
రిక్వెస్ట్ పెట్టి యాక్సెప్ట్ చేయండి.
చేసాం చూడరా.
మరి తొందర కానిరా.
స్టార్ట్ కొట్టినా మరి?
కొట్టరా.
రా.
ఉమ్.
పడిందిరా ఎక్షట్ అడిగి ఉడుకు.
రే బాబు ఎంతసేపు ఆడతాం రా? బెట్టు ఆడదామా? ఎరా బెట్టు కడతావా?
ఆడదామా?
మరి డబ్బులు ఎలా రా?
అరే మీ పాకెట్ మనీ ఉంటాయి కదూ, అవి తీసి పెట్టి పెట్టండి రా.
సరేరా ఇదిగో ఇదిగో నా వెయ్యా.
ఇదిగోండి నా వెయ్యా.
యా.
ఇదిగోండ్రా నా వెయ్య.
సరేలేరా నువ్వు తొందరగా రూమ్ క్రియేట్ చేసి రిక్వెస్ట్లు పెట్టి.
రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేయండి రా మరి.
చేసాం చూడరా.
స్టార్ట్ కొట్టేనా?
స్టార్ట్ కొట్టి.
కొట్రా. బాడీ పడిందిరా ఉడుకు.
ఏ గెలిచా.
అరే ఛ!
చారా బాబు వచ్చి.
పొద్దున మూడు వేలు కడదామా?
రే డబ్బులు ఎలా తెస్తారా మరి?
నువ్వే చెప్పరా అది కూడా.
అన్నీ నేనే చెప్తాను లేరా.
అవునరా.
ఇప్పుడు మా అమ్మ వంటగదిలో ఉంది కదా బియ్యం బియ్యం దాంట్లో దాసిత్తురా కాము లేపుకొచ్చేస్తా. మరి నీ సంగతి ఏంటి?
మా అన్నయ్య బట్టల్లో దాస్తారా గబుక్కుని వెళ్ళి గబుక్కుని తీసుకుని వచ్చేస్తారా.
మరి నీ సంగతి ఏంట్రా?
అరే మా అక్క స్నానం చేసే ముందు ఓ చోట దాచిద్రా, అవి తీసుకుని వచ్చేస్తారా.
మరి నీ సంగతి ఏంట్రా మింటు?
అరే నేను మా నాన్న పరిసరంలో లేపేస్తారా.
నీ సంగతి ఏంటి?
నేను మా అమ్మ బ్యాగ్ నుంచి లేపేస్తారా?
సరే సరేరా రేపు ఎవడు తెస్తాడు ఎవడు తెస్తాడో చూద్దాం. రేపు మళ్ళీ స్కూల్ అయిపోగానే సాయం అదే కాలేజ్ అయిపోగానే సాయంత్రం ఇక్కడికే వద్దాం.
సరేనా? అందరూ మర్చిపోకుండా డబ్బులు తేవాలి.
సరేరా.
ప-
పదండి వెళ్దాం. అరే మీరు అందరు డబ్బులు తెచ్చారా?
తెచ్చాంరా.
ఏ చూపిండ్రా.
ఇంకోండ్రా అన్న. మూడు వేలు.
ఇదిగోనరా నా మూడు వేలు.
ఇదిగో ఇదిగో నా మూడు వేలు సరే గెలిచేది నేనే.
ఇదిగోండ్రా నా మూడు వేలు.
సరే నువ్వు తొందరగా రూమ్ క్రియేట్ చేసి రిక్వెస్ట్లు పెట్టి.
రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేయండి రా మరి.
చేసాను చూడరా.
స్టార్ట్ కొట్టనా?
కొట్టి.
కొట్టండ్రా.
అయిపోయారు అందరిని కొట్టేసా నేనే గెలిచా.
రా బాబు.
చీ.
ఈడు అసలు మా మా దగ్గరికి ఎందుకు వచ్చాడురా?
మామూలుగా ఉండదు.
స్కూల్లో ఫస్ట్ వస్తాడు, ఏదైనా గేమ్ ఆడితే ఈడే ఫస్ట్ వస్తాడు.
ఏయ్.
చీరాబాబు.
ఏ. సరేలేరా రేపు ఇంకా ఐదు వేలు కడదాం.
అలా అలా గేమ్స్ ఆడుతూ గేమ్లో మునిగిపోయి అప్పులు చేసి అప్పుల పాలైపోయి వారికి ప్రాణ విరక్తి కలుగుతుంది.
అరే ఎగ్జామ్స్ అని వాట్సాప్లో మొన్న ఎప్పుడో చూశాను రా. ఎగ్జామ్స్ అయిపోయినాయి అంటారా తెలుసా?
అవును, అరే మనం చాలా చోట్ల అప్పు చేసేసాంరా. అరే ఇప్పుడు ఎట్లా కట్టాలరా మరి? ఎలా రా ఇప్పుడు మా నాన్న చంపేస్తాడురా ఈ మార్కులు చూస్తే. అసలు నేను ఎగ్జామ్ రాయలేదని కూడా నేను ఎగ్జామ్ రాయలేదని తెలిస్తే మా నాన్న చంపేస్తాడురా నన్ను.
రే ఆపరా, నువ్వే చదివావు అనుకుంటున్నావేంటి? మేము ఎవరం చదవాలా?
మరి ఏం చేద్దాంరా ఇప్పుడు?
రేపొద్దున స్కూల్లో మా కాలేజీలో మాట్లాడుకుందాంరా.
సరేలేరా.
అరే ఇదంతా కాదు కానీ మనందరం చచ్చిపోదామా?
నిజమేరా.
అరే విషం వేసుకొని చనిపోదాంరా.
చదువు మరి డబ్బులు ఎలా రా విషయానికి?
అరే ఇదిగోండి నా ఫోన్ ఉంది అమ్మేయండి. ఇప్పుడు మనం చనిపోయినా కానీ అది పనికి రాదురా, అందుకని అమ్మేయండి.
మరి మరి విషం బాటిల్ ఐదు వందలు ఉండిత్రా మరి.
ఆ, నాకు అర్థమైందిలే, నేను తెస్తే ఏది?
ఆ తెలుసురా.
ఏ ఇదిగోరా, తొందర తీసుకురా. అరే తెచ్చావా?
అరే ఇంకోటి రా తెచ్చా.
తొందర పోయిరా నోరు అస్సలా.
తీసుకో.
అరే నేను గ్లాసులు పంచుతాను, ఎవరు కొట్టుకోమాకండి.
అరే అరే అరే
సరేలా రా బాబు, పోయి త్వరగా.
అరే విషయం కూడా ఉందరా దీంట్లో, అక్కడ పెట్టండి.
అరే నువ్వు పోయిరా తొందరగా. ఫస్ట్ ముందు పోయి దాని తర్వాత విషం పోయి.
ఇంకో చూడు, దగ్గర పెట్టండి రా గ్లాసులు. పోగొట్టేశావా?
పోనీలేరా, ఇప్పుడు ఎలాగో అవసరం లేదు కానీ.
ఏంట్రా బాబు మీరు విషయం నువ్వే పోయి నీ చేత్తో.
సరేలేరా. అరే
ఒక్కొక్క చొక్కే పోయిరా.
అరే ఈ నిజంగానే కూడా.
అరే మరి మనం కలిసినన్ని రోజులు అతుక్కొని మెలిసి కలిసిమెలిసి బతికేమరా. మనం బతికితే కాలేజీలో ఉన్న అందరూ కుళ్ళిపోయారు రా. చచ్చిపోయేటప్పుడు కూడా కలిసి చచ్చిపోతాం రా ఆఖరిసారి.
అవునరా, చివరిసారిగా.
చే చియా.
చేస్.
అయ్యా దాహంగా ఉంది, కొంచెం మంచినీళ్ళు ఇస్తారా?
ఎవరు ఎవరు నువ్వు?
నేను వేరే పని మీద ఉండి ఇటు వచ్చాను. మీ దగ్గర మంచినీళ్ళు ఉంటే ఇవ్వండి.
మా దగ్గర మంచినీళ్ళు లేవండి.
అయ్యా ఉన్నాయిగా.
అవి విషం అండి.
విషయం మీకెందుకు?
మేమందరం చాలా చోట్ల బెట్టింగ్ చేసి డబ్బులు అప్పు చేసామండి. అలాగే ఎగ్జామ్లు అన్నీ ఫెయిల్ అయిపోయామండి. అందుకే చచ్చిపోదాం అనుకుంటున్నాం.
చనిపోవాలనుకుంటున్నారా?
అవునండి.
మీరు చనిపోయినంత మాత్రాన మీ అప్పులన్నీ తీరిపోతాయా? చెప్పండి.
ఏమోనండి ఏమోనండి మేము మరి అలా ఇలా అనుకున్నాం, అదైతే బెస్ట్ ఐడియా అని.
మీరు చనిపోయినా మీ అప్పులు తీరిపోవు. మీరు చనిపోయారనుకోండి, ఒక్కసారి మీ ప్రాణం పోతే మరలా తిరిగి రాదు. మీరు బ్రతుకున్నారనుకోండి, ఈ అప్పులు ఇప్పుడు కాకపోయినా ఎప్పుడైనా కట్టుకోవచ్చు.
నిజమేరా.
మీకు యేసు ప్రభు గురించి తెలుసా?
ఇదివరకు తెలుసండి, ఇప్పుడు మర్చిపోయాం.
అవునా?
టెన్త్ క్లాస్ లో బాగా చర్చికి వెళ్ళే వాళ్ళం అండి. ఇప్పుడు కాలేజీకి వచ్చేప్పటికి మొత్తం అసలు
యేసు ప్రభు వారికి మీ యవ్వనస్తులంటే ఎంతో ఇష్టం. ఆయన యవ్వనులను ఎంతో ఇష్టపడతాడు. ఈ యవ్వన వయసులో యేసు ప్రభు వారు మిమ్మల్ని ఇష్టపడతాడు, అలాగే అపవాది కూడా ఇష్టపడుతుంది. మీరు బలవంతులు. ఆయన చెప్పాడు కదా, మీకు తెలీదా? యవ్వనస్తులు బలమైన వంతు వారు, వారు అపవాదిని ఎదిరిస్తారు అని ఆయన చెప్పాడు కదా, అవునా?
అవునండి.
మీరు బ్రతుకున్నారనుకోండి, ఎప్పటికైనా అప్పులు కట్టుకోవచ్చు. ఒకసారి మీ ప్రాణం పోతే మరలా తిరిగి రాదు, అవునా కాదా?
అవునండి.
మీ మీద మీకు బాధ్యత ఉందా?
ఉందండి.
మీరు చనిపోతే మీ తల్లిదండ్రులు ఏమైపోతారో ఆలోచించారా?
అవునరా, నిజమేరా.
అవునరా.
మీరు ఇలాంటి నిర్ణయం తీసుకోవటం వల్ల మీ తల్లిదండ్రులకి ఎంత నష్టమో ఆలోచించారా?
అవునండి.
ఆలోచించారా?
ఆలోచించలేదురా.
కదా. దేవుణ్ణి ఏసయ్యని నమ్మండి. ఏసయ్యని నమ్మి బాప్తీసం తీసుకుంటే మీ జీవితం చాలా బాగుంటది. ఎందుకంటే దేవుడు మీకోసం తన ప్రాణాన్ని పణంగా పెట్టి మీకు నమ్మకమైన విశ్వాసాన్ని, రక్షణని ఇచ్చాడు. నమ్మి బాప్తీసం పొందితే ఆయన తన పరలోక రాజ్యంలో స్థానం ఇస్తాడు. సరేనా?
సరే అండి.
మీకు ప్రార్థన చేయడం వచ్చా?
ఇదివరకు వచ్చండి, ఇప్పుడు మర్చిపోయాం అసలు.
అవునా? దేవునికి లోబడుడి, అపవాదిని ఎదిరించుడి. సరేనా?
సరేనండి.
లోబడతారా దేవునికి?
లోబడతామండి.
అపవాదిని ఎదిరిస్తారా?
ఎదిరిస్తామండి.
సరే, మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.
సరేనండి. ఈ గ్లాసులతో పని లేదు.
మీకు ప్రార్థన చేయటం వచ్చా?
మర్చిపోయామండి.
సరే, నేను చేపిస్తాను. నేను ఎలా చేపిస్తే అలా చేయండి, సరేనా?
సరే అండి.
సరే, కళ్ళు మూసుకోండి.
మీరు ఎలాగంటే అలాగే.
స్తోత్రం. పరిశుద్ధుడు అయిన దేవా, నీ ఘనమైన
పరిశుద్ధుడమైన దేవా,
నీ ఘనమైన నామానికి వందనాలు.
నామానికి వందనాలు. దేవా, మేము ఇప్పటికీ చాలా తప్పులు చేసి ఉన్నాము.
దేవా, మేము ఇప్పటికీ చాలా తప్పులు చేసి ఉన్నాము.
దయచేసి మమ్మల్ని మన్నించండి.
దయచేసి మమ్మల్ని మన్నించండి.
ఇక మీదటైనా మిమ్మల్ని తెలుసుకొని మేమందరము మార్పు చెందాలి.
ఇక మీదటైనా మిమ్మల్ని తెలుసుకొని మేమందరము మార్పు చెందాలి.
నీ కొరకు నిలవబడాలి.
నీ కొరకు నిలవబడాలి.
ఆ విధంగా మీరే సహాయం చేయమని
ఆ విధంగా మీరే సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి.
యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.
ఆమేన్.
ఇంకొక విషయం, మీ తల్లిదండ్రులకి మీరు చెప్పలేదు కదా?
చెప్పలేదండి.
మీరు భయపడుతున్నారా మరి మీ తల్లిదండ్రులు ఏమైనా అంటారని?
బాగా భయపడుతున్నామండి, చంపేస్తారని.
మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఏమీ అనరు. కావాలంటే నేను వచ్చి మీ తల్లిదండ్రులతో మాట్లాడతాను. మీరు ధైర్యంగా మీ ఇంటికి వెళ్ళిపోండి, సరేనా?
సరే అండి.
అరే మామ, సప్లైస్ రాసి పాస్ అయిపోవచ్చురా.
అంతేకాదురా, బా దేవుని యందు భయభక్తులు కలిగి బాప్తిసం తీసుకుని దేవునితో నడుద్దాం రా.
అరే ఈ నెలలో దేవుని రూపంలో వచ్చి మనల్ని కాపాడాడు రా.
అవునరా.
చర్చికి కూడా వెళ్దాం రా.
వెళ్దాంరా.
సండే స్కూల్ కూడా వెళ్దాంరా.
వెళ్దాంరా.
దేవునికి లోబడి బాప్తీసం పొందుదాంరా మనం.
సరేరా.
ధన్యవాదములు.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.